ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రం నుంచి అచ్చంపేట నియోజకవర్గం నుంచి శ్రీశైలం వెళ్ళే దారిలో ప్రధానంగా గత ప్రభుత్వం BRS పార్టీ 10 ఏళ్ళు పరిపాలిస్తే మన తుమ్మెన్పేట నుంచి అచ్చంపేట దగ్గర దగ్గరలో ఉన్నటువంటి ఒక 8 నుంచి 16 కిలోమీటర్ల డిస్టెన్స్లో మెయిన్ రోడ్డు ధ్వంసమైతే 10 సంవత్సరాల పాటు ఆ రోడ్డుకు కనీస మరమ్మత్తు చేయలేని BRS పార్టీ 10 ఏళ్ళు పరిపాలించి జనాన్ని అనేక రకాలుగా శ్రీశైల పుణ్యక్షేత్రానికి కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు నుంచి, ఏపీ నుంచి, తెలంగాణ నుంచి అనేక భక్తులు శ్రీశైల దర్శనానికి వెళ్ళే ప్రధాన అచ్చంపేట రహదారిలో 10 ఏళ్ళు BRS పార్టీ పరిపాలించి రోడ్లను గుంతలమయంగా చేసింది తప్పిస్తే గుంతలమయం ఉన్న రోడ్డును మంచిగా చేసి శ్రీశైలం వెళ్ళే ప్రయాణికులను ఆదుకున్న పరిస్థితి లేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 7 నెలలు అవుతుంది. ఆ 7 నెలల్లోనే అచ్చంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే గారు డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ గారు ప్రయాణికులకు ఇబ్బంది కలగొద్దు, శ్రీశైలం అచ్చంపేట నాగర్ కర్నూలు రూట్లో రోడ్డు ప్రధానంగా మంచిగా ఉండాలన్న ఒక భక్తులకు ఎటువంటి ఆటంకాలు కలగొద్దని చెప్పేసి ఈ 7 నెలల కాలంలోనే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన వంశీకృష్ణ గారు ఈ రోడ్ వేపించి ప్రజా సౌకర్యం కోసం ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలు క్షేమంగా రోడ్డున పోతూ శ్రీశైల దర్శనం చేసుకొని మళ్ళీ వారి గమ్యస్థానానికి చేరుకునే విధంగా ఈ చెడిపోయిన రోడ్డును 6 నెలల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే ఏర్పాటు చేసి శ్రీశైల ప్రధాన రహదారిని అచ్చంపేట నుంచి జనానికి అందించినటువంటి ప్రజాపాలన సాగిస్తున్న కాంగ్రెస్ పార్టీ మన అచ్చంపేట ఎమ్మెల్యే చిక్కుడు వంశీకృష్ణ గారికి దక్కిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.